Praise lord. మన యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, సంఘస్థులారా, ప్రభు నామను బట్టి మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మొదటిగా మనము ప్రారంభ ప్రార్థన చేసుకొని మనము ప్రారంభించుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మొదటగా ఈ ప్రారంభ ప్రార్థన మేము ప్రారంభిస్తుండగా, నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదనని చెప్పిన నా గొప్ప తండ్రి, మొదటిగా నాయన ఈ స్థలమందు చేయు ప్రతి ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని మేము నమ్ముచున్నాము దేవా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న యజమానుడు అని ప్రార్థిస్తున్నాం. అయా, నీవు రాజులకు రాజువి, ప్రభువులకు ప్రభువు, మహాగణుడవు, మహోన్నతుడవు, మహిమగల దేవుడవు, వేవేల దూతలతో కొనియాడబడుతున్న పూజార్హుడు అని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ నిత్యము పూజింపబడుతున్న పూజార్హుడు అని నీకు ప్రార్థిస్తున్నాం. అయా, మొదటిగా నాయన మేము ఈ స్థలం మీద చేసే ప్రతి ప్రార్థన మీరు వింటున్నారని మేము నమ్ముచు, ఈ ప్రారంభ ప్రార్థన మేము ప్రారంభిస్తుండగా మొదటి నుంచి చివరి వరకు మీరే ఆధిపత్యం వహించమని, మహిమా ఘనతలు మీరే పొందుకోమని మా ప్రియకుమారుడు నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మనము మొదటిగా వాక్య భాగంలోకి వెళ్ళే ముందు అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము మనం చూసినట్లయితే, ఇక్కడ 16, 25 అధ్యాయం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచుండిరి. హల్లెలూయా. చూడండి ప్రియులారా, మనము మొదటిగా లేఖన భాగం మనం పరిశీలించినట్లయితే, మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచున్నారు ప్రియులారా. అయితే ఖైదీలు వినుచున్నారు. వారు ఎప్పుడైతే దేవుని నామాన్ని పాటలతో వారు ఎప్పుడైతే వారు దేవుణ్ణి స్తుతిస్తున్నారో, దేవునికి ప్రార్థన చేస్తున్నారో, ఖైదీలు వింటూ ఉన్నారు ప్రియులారా. హల్లెలూయా. అయితే మొదటిగా అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. హల్లెలూయా. చూడండి ప్రియులారా, వారు ఎప్పుడైతే దేవుని స్తుతించారో, దేవుని నామాన్ని వారు ఎప్పుడైతే ఘనపరిచారో ప్రియులారా, అకస్మాత్తుగా మహాభూకంపం కలిగిందంట. చెరసాల పునాదులన్నీ బద్దలైపోయినాయి ప్రియులారా. ఎప్పుడైతే ఆ చెరసాల పునాదులన్నీ కూడా ఎప్పుడైతే ఓపెన్ అయిపోయాయో వెంటనే ఆ చెరసాల నాయకుడు ఖైదీలు పారిపోయారనుకుని తను ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న కత్తి తీసుకుని తను ఆ కత్తితో తానే పొడుచుకోబోయాడు ప్రియులారా. హల్లెలూయా. అయితే అందుకు వారు ఏమంటున్నారు చూడండి, అదే 28వ అధ్యాయం. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ చెరసాల నాయకుడు తన కత్తి తీసుకొని తను తాను చంపుకొని పోతున్నప్పుడు వెంటనే పౌలు అన్నాడు, ఏమన్నాడు? నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. అయితే ప్రియులారా, అప్పుడు వెంటనే అతడు ఏం చేశాడంటే దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకు సాగిలపడి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, హల్లెలూయా, వెంటనే దీపము తెచ్చి పౌలు సీలను చూసినప్పుడు వెంటనే వారికి సాగిలపడ్డారు ప్రియులారా. హల్లెలూయా. అయితే అతను చెరసాల నాయకుడు అంటున్నాడు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని అడుగుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి వెంటనే వారేం, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికందరికీ దేవుని వాక్యము బోధించిరి. హల్లెలూయా. చూడండి పిల్లరా, ఎప్పుడైతే ఆ వ్యక్తి అడుగుతున్నాడు, ఆ చెరసాల నాయకుడు వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నేను రక్షణ పొందుటకు నేనేమి చేయాలయ్యా అని ఎప్పుడైతే ఆ చెరసాల నాయకుడు అడిగాడో వెంటనే పౌలు సీలలు ఏమంటున్నాడంటే, పౌలు అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటినున్న వారికి అందరికీ దేవుని వాక్యం బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. హల్లెలూయా. చూడండి ప్రియులారా, వారికి ఏదైతే గాయాలు ఉన్నాయో ఆ గాయాలన్నీ కడిగాడు ప్రియులారా. ఎప్పుడైతే ప్రభు అయిన యేసునందు వారు విశ్వాసం ఉంచారో వెంటనే చూడండి, అతడును అతని ఇంటి వారందరూ బాప్టిజం పొందిరి. హల్లెలూయా. వెంటనే ఎప్పుడైతే ప్రభు అయిన దేవుని వాక్యాన్ని వారు ఎప్పుడైతే వాక్యాన్ని వారు విన్నారో, వాక్యాన్ని ఎప్పుడైతే వారు నెమరు వేసుకున్నారో, అతడును అతని ఇంటి వారందరూ కూడా బాప్టిజం పొందుకున్నారు. హల్లెలూయా. కాబట్టి మొదటిగా ఆయనే నిజ దేవుడని ఎప్పుడైతే ఆ చెరసాల నాయకుడు తెలుసుకున్నాడో అతని కుటుంబము రక్షించబడింది. హల్లెలూయా. ఎప్పుడైతే జక్కయ్య ఇంటికి యేసు, ఎప్పుడైతే ఆ ఇంటిలో జక్కయ్య యేసును ఆహ్వానించాడో జక్కయ్య జీవితం మారిపోయింది. జక్కయ్య ఏదైతే అన్యాయంగా తీసుకున్నాడో అవన్నీ కూడా ఒకటే అంటున్నాడు, అయ్యా నేను ఎవరి యొద్దన్నా అన్యాయంగా తీసుకుంటే అతనికి నాలుగంతలు చెల్లించేస్తాను అని ఎప్పుడైతే ప్రభు అయిన యేసునందు ఎప్పుడైతే ఆ మాట పలికాడో వెంటనే అన్నాడు, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినది. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడైతే ప్రభు అయిన యేసునందు మనం విశ్వాసం ఉంచినట్లయితే మన కుటుంబం రక్షించబడుతుందని దేవుని వాక్యము ద్వారా తెలియపరిచాడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నాయన నీ వాక్కు పంపి నీ ప్రజలను తృప్తిపరిచినట్లుగా నీ వాక్కు ద్వారా మాతో మా అందరితో మీరు మాట్లాడినందుకు వందనాలు. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని, ప్రతి ఒక్కరు నాయన నీ యందు విశ్వాసం ఉంచి నీలో ఎదిగే భాగ్యాన్ని కృపను వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.